హాయ్ ఎవ్రీవన్, పచ్చడి పట్టే ముందు ప్రిపరేషన్ ఇదంతా. ఈ మామిడికాయల్ని జలాలు అంటారు. The best variety పచ్చడి పెట్టడానికి. వీటిని ఒక గంట పాటు నీళ్ళలో నానబెట్టాలి. ఆ తర్వాత శుభ్రంగా నలిచి కడిగి ఇదిగో నీళ్లు బయటికి పోయేలాగా ఈ బేసిన్లో వేయాలి. నీట్గా తుడిచినాక ఒక గంట బయట నీడగా ఆరబెట్టాలి. ఆ తర్వాత మామిడికాయల పై భాగాన్ని కట్ చేసి క్లాత్తో జాగ్రత్తగా తుడిచి ముక్కలు కొట్టేటప్పుడు జాగ్రత్తగా ఒకే సైజు వచ్చేటట్టు చూసుకోండి. ముక్కల్ని నలగకుండా కొట్టాలి, జాగ్రత్తగా ఒకే సైజ్. ఆ తర్వాత ఆ ముక్కలకి అంటుకున్న జీడిని తీసేసి ఆ జీడి పై భాగంలో ఉన్న సన్నని పొరను కూడా తొలగించి ముక్కల్ని మళ్ళీ క్లాత్తో శుభ్రంగా తుడుస్తూ ఒక బేసిన్లో నింపుకోవాలి. ఇక పచ్చడి పెట్టేద్దాం రండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Sailaws kitchen. Avaakaya pachadi చూస్తున్నారు కదా, ఇవి రెండు ఒకటేసారి రిలీజ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ సీజన్ అయిపోతుంది కదా. ఇది ఇప్పుడు మాత్రమే గట్టిపడుతుంది, జలాలు కదా. మా May ending and June first week second వీక్లో దొరుకుతుంది. ఇది సూపర్ టేస్టీ ఉంటుంది, పులుపు ఉంటుంది, నీరు ఉంటుంది, గట్టితనం ఉంటుంది, అన్నీ ఉన్న కాయ ఇది. ఇది నాకు ఎవరంటే చెట్ల చెన్నారం నుంచి ఒరిగంటి శ్రీనివాస్ అని మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు, వాళ్ళ ఊరు కనగల్ మండలం అది, వాళ్ళ చెట్టు కాయలు ఇవన్నీ పనిగట్టుకొని ఫోన్ చేసి మరీ అడిగి తెచ్చిచ్చారు. సో ఆవకాయ పచ్చడి చూసారు, ఇప్పుడు మామిడికాయ పచ్చడి విత్ అల్లం వెల్లుల్లి పేస్ట్. సూపర్ టేస్ట్ ఉంటుందండి, అల్లం ఘాటుతోని చాలా టేస్టీగా ఉంటుంది. మీకు పక్కాగా కొలతలతో చెప్పటానికి అని చెప్పి ఇగోండి వెయింగ్ మిషన్తో సహా వచ్చాను నేను. సో ఇప్పుడు నేను ఈ గిన్నె తీసుకుంటున్నాను, జీరో చేశాను, మామిడికాయ ముక్కలు కొలుస్తున్నాను, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మనం ఎప్పట్లాగానే మామిడికాయ ముక్కల్ని కంపల్సరీ కలిపే ముందు ఆయిల్లో ఇట్లా కలపాలి ఒక్కసారి. నేను కొంచెం ఆయిల్ తీసుకుంటున్నా. ఆయిల్లో ముంచి లేపిన తర్వాతనే ఆవకాయ కలిపితే, మామిడికాయ పచ్చడి కలిపితే సూపర్ ఉంటుంది, ముక్క గట్టిగా ఉంటుంది ఎప్పటికీ కూడా, అందుకనే. సో ఇది నాలుగు గిన్నెలు కాయ ముక్క తీసుకోండి నిండుగా. ఇట్లా అయితే మీకు ఏ సైజు కాయ, ఎంత కాయ ఇవన్నీ ఏం లేదు కదా, వెయిట్తో మంచిగా చూసుకోవచ్చు కదా మీరు. నా పచ్చడి మొత్తం ఆవకాయలో కూడా వెయిట్తోనే చూడండి మీరు. నాలుగుకి is to one ratio అంతే నేను చెప్పేది. చక్కగా ఇట్లా నిండుగా పెడుతున్నా. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందండి అందాజా, three ninety five four hundred grams. So వేసేస్తున్నా ఇంకా నేను రెండు మూడు నాలుగు. కొంచెం పసుపు ఆయిల్ వేసేస్తున్నాను, సో that మొత్తం అంతా మిక్స్ అవుతుంది కదా, దాన్ని అలా ఉండనివ్వండి. అండ్ ఈ ఆయిల్లో ముందు ఆయిల్ వేసి ముక్కలు కలిపేస్తున్నా. ముక్కలకి మంచిగా ఆయిల్ పట్టినది.
అండ్ దీనిలో ఏ గిన్నె అయితే తీసుకున్నానో నాలుగు, దానికి ఒకటి ఫోర్ is to one అని చెప్పాను కదా, ఒక్క కారం, ఇంకొంచెం కారం పడుతుంది. ఒకటి మీద ఒకటి పావు కారం వేయండి, ఒకటి మీద పావు. అండ్ ఒకటికి నాలుగుకి ఒకటి ఉప్పు, ఒకటి కూడా నేను కొంచెం తల కొట్టే వేస్తున్నా చూడండి. తల కొట్టేసినా కానీ ఇంకా కొంచెం మిగిల్చాను నేను, ఎందుకంటే తర్వాత చూసి కలుపుకుందాం. ఇది టేబుల్ స్పూను, రెండు టేబుల్ స్పూన్ల మెంతి పొడి వేసాను నిండుగా. And one teaspoon spoon మార్చాను, జీలకర్ర పొడి వేస్తున్నా. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే సెలసెల సెలసెల నూనె బాగా మసలనివ్వాలి, అది తీసుకొస్తాను. మంచిగా ఒక పక్కన కలుపుతుందాము. అండ్ మన వెల్లుల్లి ఉంది కదా, వెల్లుల్లి కూడా ఒక గుప్పెడేద్దాం. చారెడు కాదు, గుప్పెడు వేరు. గుప్పెడు అంటే గుప్పెట్లో ఇట్లా మునిగాయి, చారెడు అంటే దీని నిండా ఇట్లా ఒక గుప్పెడు వేసాను టేస్ట్ కోసం. సో నాలుగు మామిడికాయలకి ఒకటి ఫుల్ కారము, మళ్ళీ దాని మీద ఒక పావులంతు, అండ్ ఒకటికి తక్కువ తలకొట్టి ఉప్పు, అండ్ then రెండు టేబుల్ స్పూన్స్ నిండుగా ఫుల్, ఏమంటారు దాన్ని పైనంగా కూడా నిలబడేటట్టు రెండు టేబుల్ స్పూన్స్ మెంతి పొడి అండ్ ఒక్క టీ స్పూన్ ఫుల్ జీలకర్ర పొడి. That's all. ఇప్పుడు దీనిలో ఆయిల్ మంచిగా కాగింది, అది తీసుకొస్తాను. చూసారా పొగలు కక్కే ఆయిల్. ఈ ఆయిల్లో ఈ ఆయిల్లో ఆరు టేబుల్ స్పూన్స్ ఫుల్ ఇట్లా నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నా. మూడు, నాలుగు, ఐదు, ఆరు. పొయ్యి మీద పెట్టద్దండి అల్లం వెల్లుల్లి, ఇట్లానే ఉంచండి. ఇలా వేస్తే కనుక పల్లి నూనె కదా, చూసారా ఎట్లా ఉరికొస్తుందో బయటకి. కాబట్టి కొంచెం మంచి మూకుడు తీసుకోండి, లోతు ఎక్కువ ఉన్న కళాయి తీసుకోండి. ఇది ఇలా పెట్టాను. అండ్ ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, జస్ట్ వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, నో మెంతులు, మెంతి పొడి వేసినాం కదా. ఇది చల్లారే వరకు వెయిట్ చేయండి. దీన్ని పొరపాటును కూడా పొయ్యి మీద పెట్టొద్దు. మన పసుపు కలిపిన నూనె ఉంది కదా, అది వేస్తున్నా ఇందులో. సో ఈ దాకలో ఉన్న వేడికి, ఆ వేడి వేడి నూనెకి మాత్రమే అల్లం వెల్లుల్లి ఉడకాలి. అట్లా ఉంటేనే మనకి అల్లం వెల్లుల్లితో పెట్టే మామిడికాయ పచ్చడి సూపర్ ఘాటు, సూపర్ టేస్టీ ఉంటుంది. దీన్ని ఇలా కొంచెం చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో వేసి కలపాలి. ఈ పచ్చడి తెలంగాణ స్పెషల్ అండి, చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఆవకాయ కంటే ఎక్కువ ఇది కలుపుతాము జనరల్గా, కానీ నాకు ఫస్ట్ నుంచి చెప్పాను కదా ఆంధ్ర తెలంగాణలతోని మంచి ఏమంటారు చాలా బలీయమైన అది ఉంది అని, అందుకని నేను రెండు ఈక్వల్గా పెడతాను. మా వదిన, మా ఆడబిడ్డకి చాలా ఇష్టం ఇది, ఆవిడ కోసం కూడా ఎక్కువ శాతం ఇది పెడతాం ఇంట్లో. సో ఇది చల్లారిపోయింది మంచిగా. ఇంకో గోరువెచ్చగా ఉంది. అంటే ఇది టైం మనము ఈ వేడివేడి ఆయిల్ ఇందులో కలపకూడదనే ఉద్దేశం ఒకటైతే, ఆ వేడి మొత్తంలో ఆయిల్ దాదాపు నేను twenty minutes twenty five minutes నుంచి వెయిట్ చేస్తున్నాను. ఆయిల్ ఇప్పటిదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికినట్టు లెక్క. కాబట్టి గెలవాలి అంటే కష్టాల్ని ఓర్చుకోవాలి, ఎదగాలి జీవితంలో అంటే కొత్తవి నేర్చుకోవాలి, బతకాలి సంతోషంగా అంటే మన ఇష్టాల్ని కూడా కొంతవరకు మార్చుకోవాలి. అయిపోయింది మన పచ్చడి. చూడండి ఎంత లూజ్గా ఎంత బాగుందో. అయినా కానీ ఇందులో ఆయిల్ పడుతుంది, కానీ ఇప్పుడు కలపకూడదు. ప్రతిరోజు పొద్దున సాయంత్రం తిరిగేయండి దీన్ని మొత్తం మంచిగా నీట్గా. అండ్ జాడీలోకి ఎత్తిన తర్వాత ఆయిల్ పైకి తేలే వరకు మూడో రోజు చూసి కలపండి. అప్పుడు ఉప్పు కానీ ఏదన్నా. మూడో రోజుకి ఏమైందంటే మన మామిడికాయ ముక్కలో ఉన్న పులుపు గ్రేవీలోకి ఇంకుతుంది. అప్పుడు మనకి కరెక్ట్ పాలు తెలుస్తాయి. ఇప్పుడు దీన్ని జాడీలోకి ఎత్తుకుందాం. అండ్ ఇవాళ ఇప్పుడు మనం ఇంకో పచ్చడి కూడా చేయబోతున్నాము. అదేంటి, పచ్చిమిరపకాయలతో నువ్వుల పచ్చడి. మీకు ఆల్రెడీ ఆవకాయ పచ్చడి పోస్ట్ చేశాను. అండ్ ఇవాళ ఈ రెండు. చలో మన అల్లం ఆవకాయ ఖతం చేసేసినాం. ఇప్పుడు సింపుల్గా పచ్చిమిర్చి ఆవకాయ నువ్వులతోనే సూపర్. నాకు చాలా ఫేవరెట్ ఇది. ఆవకాయ తర్వాత నాకు ఇది చాలా ఇష్టం. సో జస్ట్ ఒక్క గిన్నెడు ముక్కలు తీసుకున్నాను. అరే ఇందాక అసలు విషయం మర్చిపోయాను. మామిడికాయ పచ్చడిలో నాలుగు వందలు గ్రాములు వచ్చింది కదా మనకి ఒక గిన్నె, నాలుగు గిన్నెలకి పదహారు వందల గ్రాములు అంటే కేజీన్నర అందాజా కేజీన్నర ఆవకాయ ముక్కలకి మనం చేసామని గుర్తుపెట్టుకోండి. ఇవి ఆరు వందల యాభై గ్రాముల మామిడికాయ ముక్కలు ఉన్నాయి. సో సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి వేస్తున్నాను. మీరు చూసే కొలతలన్నీ ఇందులోకి. దీనిలోకి పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో లైట్గా వేయించాను, మరీ డార్క్గా కాదు, జస్ట్ పచ్చిపోయేటట్టు పచ్చిపచ్చిగా వేయించాను. దీన్ని గ్రైండ్ చేసుకొని వద్దాం ఫస్ట్. సో మన పచ్చిమిర్చి వచ్చింది మిక్సీ అయ్యి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేయొద్దు, బాగోదు, ఇట్లా పచ్చిపచ్చిగానే బాగుంటుంది. దీన్ని ఎన్ని టేబుల్ స్పూన్స్ తీసుకుందామంటే చూపిస్తాను. నాలుగున్నర. ఇదైతే పావు కిలో పచ్చిమిర్చి, ఆరు వందల గ్రాముల మామిడికాయలకి కొంచెం మీడియం కారం ఉన్న పచ్చిమిర్చి పావు కిలో తీసుకుంటే మీకు ఇది సరిపోతుంది. ఓకే, అండ్ ఇందులో నేను జస్ట్ టూ టీ స్పూన్స్ ఆవాలు మెంతులు జీలకర్ర పొడి ఉంది కదా, ఇది టీ టీ స్పూన్ కొలత, ఇది measurement. Just two tea spoons వేస్తున్నాను. చక్కగా మనం పేస్ట్ చేసుకున్న వెల్లుల్లి ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నా. నువ్వులు కూడా ఫోర్ టేబుల్ స్పూన్స్ కప్ ఇది.
రెండు ఫుల్ ఫోర్ టేబుల్ స్పూన్స్ అంటే ఎయిట్ టేబుల్ స్పూన్స్ నువ్వులు. బయట కనుక చూస్తే కనుక యాభై గ్రాములకి ఎక్కువ ఉన్నాయి ఇవి, డెబ్బై డెబ్బై గ్రాములు అట్లా ఉన్నాయి. Four tablespoons and then ఇంకొక అనదర్ టూ ఇందులో సగం వేస్తున్నా. సిక్స్ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసాను ఫస్ట్, తర్వాత ఉప్పు చూసుకున్నాక మళ్ళీ కలుపుకుందాం. అండ్ ఈ ఆయిల్ వేసేస్తున్నాం. ఈ ఆయిల్లో పసుపు ఉంది లైట్గా, ఎక్కువ లేదు. దీనికి కూడా తాలింపు పెట్టాలి. ఓన్లీ ఆవాలు, మెంతులు, కరివేపాకు వేసి తాలింపు పెట్టాలి. అన్నీ పడిపోయినాయి అనుకుంటున్నారా? మామిడికాయ పులుపు ఉన్నా కానీ ఇందులో నిమ్మరసం వేస్తే కొంచెం చాలా టేస్ట్ ఉంటుంది. జస్ట్ ఫోర్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నా చూడండి, దీని నిండా చాలు. ఇదేసి కలిపి పెట్టేస్తున్నా. దీంట్లో కొంచెం తాలింపేద్దాం. దీని టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం ఉసిరికాయ పచ్చడి పెట్టాం గుర్తుందా, పచ్చిమిరపకాయలతోటి, సేమ్ అదే ప్రొసీజర్ ఇది. మీరు ఇంకా ఏమేమి కాయలు పెట్టచ్చు అంటే మిక్స్డ్ వెజిటబుల్ కూడా ఇందులో పెట్టచ్చు పచ్చికారంతో. అది కూడా ఒకసారి చూపిస్తా. సూపర్ కదా. మన వేడి వేడి నూనె రెడీ అయ్యి వచ్చింది. జస్ట్ వన్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను, వన్ టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. అండ్ ఇందాక వేసిన వెల్లుల్లి ముద్ద కాకుండా జస్ట్ ఒక పది వెల్లుల్లిపాయలు ఇట్లా వేస్తున్నా ఊరికే టేస్ట్ కోసం. అండ్ కరివేపాకు ఫుల్ వేగనివ్వండి. స్టవ్ నుంచి దించినా కూడా వేగిపోతాయండి ఆ వేడికి, ఒక్కోసారి మాడచ్చు కూడా, కాబట్టి బీ కేర్ఫుల్. ఇదన్నమాట సంగతి. ఇప్పుడు ఇది చల్లారగానే ఇందులో కలిపేద్దాము. మనం ఎన్ని ఆవకాయ చూసాము, అల్లం వెల్లు అల్లంతోని మామిడికాయ పచ్చడి చూసాము, అండ్ పచ్చిమిర్చితోని మామిడికాయ పచ్చడి చూసాము. త్రీ ఆవాలు, జీలకర్ర, చిట్పట మెంతులు కూడా మంచి స్మెల్ వస్తాయి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టండి, బయట ఉంచాలంటే మాత్రం ఫుల్ నూనె నిండాలి, ఉప్పు సరిపోను ఉండాలి. వీలైనంత వరకు ఫ్రిడ్జ్లో పెడితేనే బాగుంటుంది, బెస్ట్. ఎందుకు రిస్క్ చేయటం. మన నూనె చల్లారింది, గోరువెచ్చని కన్నా కొంచెం తగ్గింది, ఇంకా పోసేస్తున్నా ఇందులో. అండ్ ఇందులో ఇంకా నూనె పడితే ఒక టూ త్రీ డేస్ ఆగి పెడదాం. So super duper yummy tasty avakaya pachadi ready. ఇది చాలా బాగుంటుందండి, అన్నంలోకి బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది, చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది. ఇది ట్రై చేయండి ఒక్కసారి, జస్ట్ రెండు మూడు కాయలతో ట్రై చేయండి. నేను తీసుకొచ్చిన పెద్ద పెద్ద జలాలు ఇవి మూడు కాయలు ఉంటుంది మహా అయితే, పెద్ద ఈ సైజు ఇందాక మీకు చూపించాను కదా. ఓ ఈ వీడియోలో కాదు, ఆవకాయ కలిపిన వీడియోలో ఉంది చూడండి దీని జలాలు. దీనిలో కూడా వీలైతే పెడతాను నేను.
చలో, ఇక్కడతోని మన పచ్చళ్ళ శకం ముగిసింది. ఆవకాయ పచ్చడి. ఇంకా నేను బెల్లం ఆవకాయ ఒకటి పెట్టాలి మీకు, అండ్ then మాగాయ పచ్చడి ఒకటి పెట్టాలి. అవి రెండు కూడా చూపిస్తాను ఇంకొక వీడియోలో. Thank you, stay with us, keep watching. This is just part two and part three మీకోసం వెయిట్ చేసింది. Part one is special king of the మామిడికాయ ఆవకాయ పచ్చడి. చూస్తూనే ఉండండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ then ఇంకా ఏం చేయాలి, కామెంట్ చేయాలి. See you.